తొంభై ఎనిమిది ఎక్కడ తొంభై తొమ్మిదిలో ఆయనే ఉన్నాడుగా రెండు వేల నాలుగు దాకా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చుగా.
అవును. ఆయనే ఉన్నారు. హ్మ్.
ఏం చేస్తాడంటే చంద్రబాబు డీఎస్సీ అనౌన్స్ చేయించి మళ్ళీ కోర్టులో కేసు వేయిస్తారు.
హ్మ్. హుహు. హ్మ్.
అయ్యి ఆ కేసు కారణంగా ఆ ఉద్యోగాలు ఎప్పటికీ నియామకాలు కావు. అంటే నువ్వు పెట్టినట్టు నేను తిట్టినట్టు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తొంభై ఎనిమిదిలో జరిగింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో డిఎస్సీలన్నీ వివాదాల్లోనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రిక్రూట్మెంట్లో ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది డి డిఎస్సీనే కదా మొన్న ఇతను భర్తీ చేసింది, భర్తీ చేశాడుగా, ఆపలేదుగా రెండు వేల పద్దెనిమిది వచ్చేటప్పటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఈ కొత్త డిఎస్సి పెట్టాలని అది పెట్టలేదని చెప్తున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అది కరెక్టే, అందులో డౌటే లేదు.
హ్మ్. ఈ ఐదేళ్లలో ఉద్యోగుల వ్యతిరేకత ఎలా ఉంటదనేది చూసేశారు జగన్మోహన్ రెడ్డి గారు. టీచర్లు రోడ్డెక్కిన చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ జరిగినాయి. వాళ్ళు మారువేషాలతో వచ్చేసి చలో తాడేపల్లి ముట్టడి కానీ ఇవన్నీ చేసిన. ఉద్యోగుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఏం చెప్పలేదు మేనిఫెస్టోలో కానీ, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఉద్యోగుల విషయంలో వాళ్ళు పీఆర్సీ విషయం ఆలోచిస్తానన్నా, లేదంటే ఓపీఎస్ గురించి అయితే అది కూడా అంటే హామీ ఇవ్వలేదు కానీ మాట్లాడదామని చెప్పడం. ఎందుకు గాలికి వదిలేశారు వాళ్ళని అని అనుకోవాలి.
ఇప్పుడు ఉద్యోగులు అనేటువంటిది పార్ట్ ఆఫ్ the system, వాళ్ళ కోసం ప్రత్యేకంగా మేనిఫెస్టో పెట్టడం కరెక్ట్ కాదు నా దృష్టిలో అయితే.
ఉమ్. మరి లాస్ట్ టైం ఎందుకు పెట్టారు?
అదే కదా చేశారు కాబట్టినే కదా ఇరుక్కున్నారు.
ఉమ్. అదే అంటున్నాను. ఉమ్.
ఈయనకి ఎంత అనుభవం ఉన్నటువంటి ఆయన ఈయన ఎందుకు పెట్టాడు ఇప్పుడు యాక్చువల్గా?
ఓటు బ్యాంక్ కోసం ఉద్యోగుల ఓట్లు.
మరి అది అంటే ఓట్ బ్యాంక్ కోసం ఏం చేశాడు ఆయన, ఓట్ బ్యాంక్ నమ్ముకోవట్లేదు అక్కడ ఈటిట్ల మీద.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇక్కడ ప్రాక్టికల్గా ఉద్యోగి తన పని తను చేసుకుంటూ పోవాలి.
ఉమ్.
పీఆర్సీ అడగడంలో తప్పులేదు, వీళ్ళు ఇవ్వడంలో తప్పులేదు, అంతే తప్పించి ఇక ఉద్యోగులకి సంబంధించి ఒక పెద్ద ఎజెండా తయారు చేసి దాని మీద వీళ్ళకి ఎట్ట చేస్తాం అట్ట చేస్తాం, టైంకి రాకపోయినా పర్లేదు, సెలవులు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఇవన్నీ.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.